నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ప్రజాస్వామ్య దేశంలో పాపాల పుట్టలు పగులుతూనే ఉన్నాయి. అవినీతి భీతావహులు అధికార పడగనీడలో ఎదురుదాడితో కాటేసే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కామన్వెల్త్ క్రీడల సురేష్ కల్మాడి నుంచి కాంగ్రెస్ పెద్దింటి అల్లుడు రాబర్ట్ Vadra వరకు అదే తంతు. అధికారం అండతో దేశ సంపద దోపిడీకి గురవుతూ ఉంటే ప్రధాని Manmohan singh మాత్రం తాను తామరాకుపై నీటి బొట్టును అంటున్నారు. చుట్టూ ఉన్న అవినీతి మకిలిని కడిగే ప్రయత్నం చేయరు. తన అధీనంలోని ఇస్రో యాంత్రిక్స్ బొగ్గు క్షేత్రాల కేటాయింపుల్లోనే కుంభకోణాలు బయటపడితే అంతా సవ్యమే అన్నది ఆయన మాట. అవినీతిపై అడ్డగోలు సమర్థింపుల్లో ప్రధాని మరో Mundhadugu వేశారు. అల్లుడు గిల్లుడును వెలికి తెచ్చిన kajrival లాంటి సామాజిక ఉద్యమకారులకు తనదైన శైలిలో సుతిమెత్తని హితవు పలికారు. ఈ విషయంలో అతి చేస్తే దేశ ప్రతిష్ట దిగజారుతుందని సరికొత్త అవినీతి అస్త్రాన్ని వల్లెవేశారు మన ప్రియతమ ఆర్థికవేత్త ప్రధాని.
యూపీఏ సర్కారు రెండోసారి అధికారంలోకి వచ్చినప్పట్నుంచి అవినీతి మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతోంది. ప్రజల జ్ఞాపక శక్తికి పరీక్ష పెడుతూ ఒకదానిని మించిన మరో కుంభకోణం బయటపడుతోంది. ప్రజాస్వామ్యంలో ఉన్నామో కుంభకోణాల యుగంలో ఉన్నామో అర్థం కాని స్థితికి ఈ దేశాన్ని తీసుకువచ్చింది కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ నాయకాగణం. ఇన్నాళ్లు కాంగ్రెస్ మంత్రులు, నేతలు, ఇతర పార్టీల బడా నాయకులకే పరిమితమైన అవినీతి మసి ప్రధాని సహా చివరకు ఈ దేశంలో అతి శక్తివంతమైన గాంధీ కుటుంబాన్ని తాకింది. ఆరోపణ వస్తే ఎదురుదాడి చేయడం, న్యాయస్థానాలు విచారణకు ఆదేశిస్తే వ్యవస్థలను గౌరవిస్తామని ప్రకటన చేయడం సంస్కరణ దేశంలో తాజాగా కాంగ్రెస్ సిద్ధాంతంగా సాగుతోంది. యూపీఏ అవినీతి కథ కొనసాగుతూనే ఉంది. కాంగ్రెస్ ఎంతగా ఎదురుదాడికి దిగినా, అమాంతం పెరిగినా ఆ పార్టీ అధినాయకురాలు Soniya గాంధీ అల్లుడు రాబర్ట్ Vadra ఆస్తులపై ఆరోపణలు కొనసాగుతూనే ఉన్నాయి. నీకిది నాకది తరహాలో డిఎల్ఎఫ్ కంపెనీకి హర్యానా ప్రభుత్వం రైతులతో ఆడిన నాటకాన్ని అవినీతి వ్యతిరేక ఉద్యమకారుడు అరవింద్ kajrival బయటపెట్టారు. భూసేకరణ నోటీసుతో ప్రభుత్వం బెంబేలెత్తిస్తే భయపడిన అమాయక రైతులు ఎకరా ఇరవై లక్షల చొప్పున కారు చౌకగా డిఎల్ఎఫ్ కంపెనీకి అమ్మేశారు. తతంగమంతా అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ని రద్దు చేసిన హర్యానా ప్రభుత్వం డిఎల్ఎఫ్కి తగిన న్యాయమే చేసింది. ఇలాంటి అనేక దందాలకు ప్రతిఫలంగా రాబర్ట్ Vadra కు ఎలాంటి ధరావతు వడ్డీ లేని అరవై ఐదు కోట్ల రుణమిచ్చిన డిఎల్ఎఫ్ కంపెనీ నిర్మాణాలను తక్కువ ధరకు బహుమతిగా ఇచ్చింది.
गुड़गांव में तीस एकड़ जमीन थी, उसके ऊपर अस्पताल बनना था। ये उस अस्पताल के बनने की नोटिफिकेशन है। नौ मार्च दो हज़ार सात को एस ई जेड बनाने के लिए हरियाणा सरकार ने परमिशन दी। उसके एक महीना पहले डी एल एफ वालों ने एक कंपनी बनाई और उसी कंपनी में एक साल बाद रॉबर्ट Vadra जी पचास परसेंट शेयर होल्डर बन जाते हैं। एक साल बाद उन्होंने वो शेयर बेच दिए वापस डी एल एफ को। इस एक साल के अंदर रॉबर्ट Vadra जी ने किस तरह से क्या-क्या फायदा पहुंचाया, ये जांच करने का विषय है।
ఇన్నాళ్లు అవినీతి మసి అంటని గాంధీ కుటుంబంపైనే ఆరోపణల దాడిని పెంచిన kajrival పై కాంగ్రెస్ తనదైన శైలిలో ఎదురుదాడికి దిగింది. అగ్రనేతలు, కేంద్ర మంత్రులు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు విమర్శల దండులో కలిసిపోయారు. రాబర్ట్ Vadra డీఎల్ఎఫ్ వ్యవహారం ప్రైవేటు వ్యవహారమంటూనే ఆరోపణలను ఖండించడం ఆ పార్టీ నేతలకే చెల్లింది. కాంగ్రెస్ పాలిత ముఖ్యమంత్రులను ఎదురుదాడి కట్టిపెట్టండని అధినేత్రి ఆదేశించేంత వరకు ఈ తతంగం వెళ్లింది. అయితే రాబర్ట్ Vadra ఆస్తుల పెరుగుదలపై kajrival చేసిన ఆరోపణలకు దండుకట్టిన నేతల్లో ఒక్కరు కూడా సమాధానమివ్వలేదు.
कि मीडिया के सामने आके आपने पब्लिसिटी के लिए आपने डॉक्यूमेंट्स पेश कर दिए और किसी तरीके का मुतालबा कर दिया। अगर आपको किसी तरीके का व्हाइट पेपर चाहिए हरियाणा गवर्नमेंट से, जिस तरीके के डॉक्यूमेंट्स उन्होंने मीडिया के सामने दिखाए हैं, ये कैसे पता चलेगा कि ये जेन्युइन डॉक्यूमेंट्स हैं कि नहीं? कौन तय करेगा इस बात? मैं इसे नहीं मानता कि ये किसी तरीके का कोई सबूत है।
Why is it that the Congress in this particular case rushes to the defense instead of going and investigating this whole matter? It is getting murkier. We demand a comprehensive inquiry. And it is the duty of the uh, government to explain what is up. If nothing is worrisome, why bother at all? Why worry at all? I think it's high time the Congress stops running away from investigation and the spokespersons of Congress stop putting the onus of proof, the onus of evidences to everybody else, rather than have a fair, free investigation into this matter.
Robert Vadra కంపెనీల ఆదాయ జమా చిట్టా ఆధారంగా ఆయన ఆస్తులు అమాంతం పెరిగిపోయాయని తెలుస్తూనే ఉంది. డీఎల్ఎఫ్ వడ్డీ లేకుండా ఇచ్చిన రుణాలు, కంపెనీకి సంబంధించిన నిర్మాణాల్లో కారుచౌకగా అపార్ట్మెంట్ల కేటాయింపులు జరుపుతున్నప్పుడు ఈ వ్యవహారంపై విచారణకు ఆదేశించాల్సిన కేంద్రం ఆరోపణలు చేసిన వారు న్యాయస్థానాలకు వెళ్లవచ్చని ఉచిత సలహాలు ఇచ్చి చేతులు దులుపుకుంది.
కొంతమంది వ్యక్తుల అభిప్రాయాలను ఆధారంగా చేసుకుని ప్రైవేటు వ్యవహారాల్లో ప్రభుత్వం తలదూర్చలేదని తేల్చి చెప్పింది. రాబర్ట్ Vadra పై వచ్చిన ఆరోపణలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న కాంగ్రెస్ ని మరో అవినీతి బాగోతం వెంటాడింది. కేంద్ర న్యాయశాఖ మంత్రి సల్మాన్ ఖుర్షీద్ కార్యాలయ చిరునామాతో ఆయన భార్య లూసీ ఖుర్షీద్ నడుపుతున్న స్వచ్ఛంద సంస్థలోని అక్రమాలు బయటపడ్డాయి. నిరుపేద వికలాంగులకు నిధులు అందిస్తున్నామనే ముసుగులో చేసిన మోసం బయటపడింది. ఇందుకు ప్రభుత్వ అధికారుల దొంగ సంతకాలు చేశారని తేలింది. సామాజిక సంక్షేమ శాఖ వివరణకు స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు స్పందించలేదు.
जिस देश का कानून मंत्री इस तरह की हरकत करेगा उस देश का क्या भविष्य रह जाता है। और एक जमाने में बाबा राव अंबेडकर कानून मंत्री होते थे और आज उसी कुर्सी पर ऐसे व्यक्ति बैठे हैं जो इस तरह का फर्जीवाड़ा करने में सीधे सीधे शामिल हैं कि इस मामले में तुरंत एफ I R दर्ज की जाए and the law minister should immediately resign.
Politician तो बन गया है अरविंद kajrival, इस पे तो मैं बधाई देती हूँ कि वो कहीं भी वो किसी दलदल में भी उतरने तैयार है, तो शाबाश। मगर तरीका ये होते नहीं है। बड़ी अफसोस है कि बिना सबूत पहले इल्जाम और चार दिन बाद सबूत। मेरे पास भी बहुत सारे कागज हैं जो अरविंद kajrival का फंड कौन कर रहे हैं, स्पॉन्सर कौन कर रहे हैं, इसके पीछे क्या षड्यंत्र है, मेरे पास भी कागज है, मगर इसकी सबूत मैं बीस चालीस दिन के बाद मैं आपके सामने पेश करूंगी।
విమర్శల పర్వంతో కాంగ్రెస్ పెద్దింటి అల్లుడు రాబర్ట్ Vadra ఫేస్బుక్ సాక్షిగా నోటి దురుసు ప్రదర్శించారు. మూడేళ్లలో యాభై లక్షల ఆస్తులను మూడు వందల కోట్లకు పెంచుకున్నానని ఆరోపణలు చేసిన kajrival ప్రశాంత్ భూషణ్ని ఉద్దేశించి దుర్బల దేశంలో సామాన్యులని అభివర్ణించారు. సకల సహజ వనరులతో నిండిన ఈ దేశాన్ని ఎక్కువ కాలం పాలించిన కాంగ్రెస్ నేతలే దుర్బలంగా మారడానికి కారణంగా చెప్పాల్సి ఉంది. అయితే ఆరోపణలకు వివరణ ఇవ్వని ఎదురుదాడి నీతి ఎల్లకాలం చెల్లదని మరోసారి రుజువైంది. అరవింద్ kajrival ఆరోపణల ఆధారంగా దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని అలహాబాద్ హైకోర్టు విచారణకు స్వీకరించింది. ఎవరో చెబితే వేసిన పిటిషన్ విచారణార్హం కాదని అదనపు సొలిసిటర్ జనరల్ అశోక్ నిగం వాదనను తోసిపుచ్చిన న్యాయస్థానం దర్యాప్తునకు అభ్యంతరాలుంటే మూడు వారాల్లోగా తెలియజేయాలని కేంద్రానికి నోటీసులు జారీ చేసింది. కోర్టు ఆదేశాలతోనే ఇన్నాళ్లు కాంగ్రెస్ నేతలు చేసిన విమర్శల దాడిలో డొల్లతనం బయటపడింది. భారత రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తూ ఈ దేశ ప్రజలను దుర్బలులుగా అభివర్ణించిన రాబర్ట్ Vadra కు చిక్కులు తప్పలేదు. Vadra పై తగిన చర్యలు తీసుకోవాలని దాఖలైన పిటిషన్ని జైపూర్ స్థానిక న్యాయస్థానం విచారణకు స్వీకరించింది. సల్మాన్ ఖుర్షీద్ భార్య నడుపుతున్న స్వచ్ఛంద సంస్థకు కేంద్ర సంక్షేమ శాఖ నిధుల విడుదలను నిలిపివేసింది. ఇదే సమయంలో ఈ అవినీతి బాగోతంపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ విచారణకు ఆదేశించారు.
రోజుల వ్యవధిలో మూడు అంశాలపై న్యాయస్థానాల విచారణ, దర్యాప్తు ఆదేశాలతో కాంగ్రెస్ చిక్కుల్లో పడగా హుందాగా వ్యవహరించాల్సిన ప్రధాని Manmohan singh అవినీతిపై పోరాడుతున్న ఉద్యమకారులపైనే సున్నిత విమర్శలు చేశారు. అవినీతి విషయంలో అతి చేయొద్దని సూచించారు. నిరాశవాదంతో కూడిన వైఖరితో చేసే ఆరోపణలు దేశ ప్రతిష్టను దిగజారుస్తాయని హితబోధ చేశారు. లంచగొండితనాన్ని రూపుమాపేందుకు కట్టుబడి ఉన్నామని ఏళ్లనాటి హామీని పునరుద్ఘాటించారు.
The mindless atmosphere of negativity and pessimism that is sought to be created over the issue of corruption can do us no good. It can only damage our nation's image and hit at the morale of the executive. We need to ensure that even while the corrupt are relentlessly pursued and brought to book, the innocent are not harassed.
ప్రధానిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క కుంభకోణంపై బాధ్యతాయుత ప్రభుత్వ అధినేతగా విచారణకు ఆదేశించని ప్రధాని తన సరికొత్త అవినీతి అస్త్రాన్ని కష్టపడి రచించినట్లే కనిపిస్తున్నారు. రెండు దశాబ్దాల ఆర్థిక వృద్ధిలో అవినీతి కొత్త మార్గాల్లో విస్తరించిందన్న మన్మోహన్ వాటి నివారణకు ఎనిమిదేళ్ల పదవీ కాలంలో తానేమి చేశానో చెప్పలేకపోయారు. అవినీతి నిరోధక చట్టాలను పటిష్టం చేస్తామని ఏళ్ల తరబడి పట్టువీడని విక్రమార్కునిలా ఈ దేశ ప్రజలకు కనిపిస్తూనే ఉన్నారు. సొంత మంత్రివర్గంలో అవినీతిని రూపుమాపలేని ప్రధాని ప్రైవేటు రంగంలోనూ ఈ జాడ్యాన్ని పారద్రోలే చట్టాలు తీసుకువస్తామంటే నమ్మే నాథుడెవరు? ముప్పేటా సాగుతున్న అవినీతి దాడిలో ప్రధాని ఒక్క మాట మాత్రం స్పష్టంగా చెప్పారు. దేశంలో అవినీతి విస్తరిస్తోంది, దానిపై మీరు ఆందోళన చెందవద్దు. ఈ నిరసనలను మా ప్రభుత్వం అతిగా భావిస్తోంది. ఇది దేశ ప్రతిష్టకు మంచిది కాదు. ఇది ఆయన నూతన సూత్రీకరణ. అవినీతిని కట్టడి చేస్తానని దేశ ప్రతిష్ట దిగజార్చే ఆరోపణలు చేయవద్దంటున్న ప్రధాని కొన్ని మౌలిక ప్రశ్నలకు బాధ్యతాయుత ప్రభుత్వంగా తాము సమాధానమివ్వడం లేదనే విషయాన్ని విస్మరించారు. కేంద్ర నిఘా సంస్థ సివిసి అధినేతగా నేరాభియోగ పత్రం నమోదైన థామస్ను నియమించి సుప్రీంకోర్టు ఆగ్రహానికి గురైనప్పుడే ప్రవర్తనను మార్చుకుని ఉంటే దేశంలో ఇన్ని కుంభకోణాలు జరిగేవే కావు. కామన్వెల్త్ క్రీడలు, టూ జీ స్పెక్ట్రం సహా తన పరిధిలో యాంత్రిక్స్, దేవాస్, బొగ్గు క్షేత్రాల కేటాయింపుల కుంభకోణాలను కాగ్ బయటపెట్టినప్పుడు వాటితో తమకెలాంటి సంబంధం లేదని ప్రధాని చెప్పుకొచ్చారు. టూ జీ స్పెక్ట్రం కుంభకోణంలో నూట ఇరవై రెండు టెలికాం లైసెన్సులను ఎందుకు రద్దు చేయాల్సి వచ్చిందో ప్రధాని జాతికి వివరణ ఇవ్వాలి. ఈ కుంభకోణాలతో దేశ ప్రతిష్ట దిగజారలేదని, కేవలం సామాజిక ఉద్యమకారులు, మీడియా రాతల వల్లే పరువు పోతుందని ఆయన మదనపడుతున్నట్లున్నారు. దేశ ప్రజల హితం కోసమే సామాన్యులను సంస్కరణలతో హడలెత్తిస్తున్న ప్రధాని లక్షల కోట్ల రూపాయల కుంభకోణాలను అరికడితే పన్నుల మోత, రాయితీల కోత ఉండదనే విషయాన్ని విస్మరించారు. అమ్మవారికి కోపం రాకూడదు, అయ్యవారికి అడ్డు కారాదు అన్నట్లుగా సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతున్న Manmohan singh కి అసలుగా దొరికింది పేదోడు మాత్రమే.
మూడేళ్లలో బడా పారిశ్రామికవేత్తలకు ఐదు లక్షల కోట్ల రాయితీలు ఇచ్చామనే విషయాన్ని పక్కనబెట్టి ద్రవ్య లభ్యత పేరుతో సామాన్యుడి నడ్డి విరగ్గొడుతున్నారు. కుంభకోణాలను నివారించి బడా పరిశ్రమలకు రాయితీలు పక్కన పెడితే దేశ ఖజానాకు కనీసం పదిహేను లక్షల కోట్ల రూపాయలు వచ్చేవి. ప్రస్తుత దేశ బడ్జెట్కి ఈ సొమ్ము సమానమైనది. ఆర్థికవేత్త అయిన ప్రధానికి ఈ లెక్కలు తెలియనివి కావు. కానీ ప్రధానిగా కొనసాగాలంటే ఈ లెక్కలు పనికిరావనే సంగతి Manmohan singh కి బాగానే తెలిసినట్టుంది. అదే ఈ దేశ ప్రజల దౌర్భాగ్యం.